నమస్తే నేను జర్నలిస్ట్ మాధవి వెల్కమ్ టు ఛానల్ ప్రజా ఏర్పడి రెండేళ్లు పూర్తి కావస్తున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నిర్వహణకు చురుగ్గా ఏర్పాట్లు సాగుతున్నాయి ఈ సమ్మిట్ కు తరలి రండి ఉజ్వల తెలంగాణలో పాలు పంచుకోండి అనే నినాదాన్ని ఖరారు చేసింది ప్రభుత్వం దీనికి ప్రపంచవ్యాప్తంగా పలువురు ప్రముఖులు పారిశ్రామికవేత్తలు టెక్నాలజీ రంగ నిపుణులు హాజరుకానున్నారు డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలో హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో జరగనుంది సమ్మిట్ దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోజువారీ సమీక్షలు నిర్వహించారు హైదరాబాద్ చరిత్రలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ అంతర్జాతీయ సదస్సు నిర్వహించాలని నిర్ణయించిన ఆయన ప్రముఖులకు ఆహ్వానాలు పంపించారు ఇందుకోసం దేశ విదేశాలకు చెందిన దాదాపు మంది ప్రముఖులు రానున్నారు బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లేర్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీడియా అండ్ టెక్నాలజీ గ్రూప్ డైరెక్టర్ ఎరిక్ స్వీడర్ పారిశ్రామిక దిగ్గజం ఆనంద్ మహేంద్ర యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాయల్ ఫ్యాం సభ్యులు వివిధ కంపెనీల అంతర్జాతీయ స్థాయి సీఈఓలు సదస్సుకు హాజరవుతున్నారు తెలంగాణ భవిష్యత్ ప్రణాళికలు ఆవిష్కరించడం పెట్టుబడులకు గమ్యస్థానంగా రూపొందిన ఇక్కడి వాతావరణం విధానాలు స్పష్టమైన లక్ష్యాలతో రాష్ట్ర అభివృద్ధి సాధన అంశాలను ఈ వేదికగా చాటి చెప్పాలని ప్రభుత్వం సంకల్పించింది రెండు రోజుల పాటు జరిగే సదస్సులో డిసెంబర్ తెలంగాణ రైజింగ్ తొమ్మిది డాక్యుమెంట్ ను ముఖ్యమంత్రి ఆవిష్కరిస్తారు పలు టెక్ కంపెనీల సీఈవోలు పెట్టుబడిదారులు స్టార్టప్ వ్యవస్థాపకులు ఈ సదస్సులో పాల్గొనటానికి ఇప్పటికే సంసిద్ధతను తెలియజేశారు ఇదే సమ్మిట్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆహ్వానించనున్నారు రేవంత్ రెడ్డి ఇందుకోసం మంగళవారం ఆయన దేశ రాజధానికి బయలుదేరి వెళ్లనున్నారు రాత్రి ఢిల్లీకి వెళ్ళనున్నారు బుధవారం నాడు ప్రధాని మోడీతో భేటీ కానున్నారు సమ్మిట్ ఆయన ఆహ్వానించనున్నారు ఆయనతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కూడా రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తారని తెలుస్తోంది అమిత్ షా నిర్మలా సీతారామన్ ప్రహ్లాద్ జోషి హెచ్డి కుమారస్వామి నితిన్ గడ్కరీ వంటి కేంద్ర మంత్రులను ఆహ్వానిస్తారని చెబుతున్నారు ఈ సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ప్రతిపాదనలను ప్రధాని కేంద్ర మంత్రులకు అందజేసే అవకాశం ఉంది రాష్ట్రంలో జాతీయ రహదారులు విమానాశ్రయాలు ఎక్స్ప్రెస్ కారిడార్ వంటి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించిన వినతి పత్రాలను అందజేస్తారని తెలుస్తోంది బుల్లెట్ ట్రైన్ మెట్రో రైలు విస్తరణ వంటివి కూడా ఇందులో ఉన్నట్లు సమాచారం